ప్రజలు మనకు అధికారం ఇచ్చింది ప్రజలకు ఏదో చేస్తామని, ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు వారి విద్య, వైద్యం, ఆరోగ్యం, వారి అభ్యున్నతి కోసం పాల్పడాలని ప్రభుత్వాల నుంచి ప్రజలందరూ ఆశిస్తారు. అలా కాకుండా మనం అధికారంలోకి వచ్చింది కేవలం ప్రతిపక్ష పార్టీని వారి మీద కక్ష సాధించడం కోసమే అనే విధంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించి వారు చేసే చర్యలన్నీ కూడా అలాగే ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ వారి మీద, ఆ పార్టీ కార్యకర్తల మీద, ఆ పార్టీ నాయకుల మీద కక్షలు తీర్చుకోవడం కోసమే మనం అధికారంలోకి వచ్చాం, మనకు సమయం ఉన్నది కూడా దానికే అనే విధంగా ప్రభుత్వ పెద్దలు మాత్రం చేయడం అత్యంత బాధాకరం. ఏది ఏమైనా రెడ్ బుక్ రాజ్యాంగంలో మరొక అడుగు ముందడుగు వేసింది ప్రభుత్వం. పార్లమెంట్ సభ్యుడు అనేటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు.